హాయ్, హలో, నమస్తే, నేను మీ చెక్కుబాయ్. Welcome to ABN Indian Kitchen. నేను ఈరోజు హలీం తినడానికి వచ్చాను. హైదరాబాద్ అంటే హలీంకి చాలా ఫేమస్. ఒక్క స్పూన్ నోట్లో పెట్టుకుంటే నోట్లో అమృతంలా కరిగిపోతుంటుంది. సో హలీం అనేది హైదరాబాద్ మొత్తం చాలా వెరైటీల్లో, చాలా చోట్ల, చాలా చాలా ప్లేసెస్లో అవైలబుల్గా ఉంది. కానీ నేను మీ అందరికీ చూపించడానికి ఒక రెండు ప్లేస్లు మట్టుకే సెలెక్ట్ చేసుకున్నాను. అది ముఖ్యంగా main sarvi haleem, pure irani haleem అనమాట. సో ఇరానియన్స్ హైదరాబాద్ వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ రెసిపీని హైదరాబాద్ జనాలకి పరిచయం చేశారు. సో దాదాపుగా 30 ఇయర్స్ నుంచి sarvi అనే హోటల్ హలీంని హైదరాబాద్ వాసులకి అందిస్తూ ఉంది. హలీం ఒకసారి నోట్లో పెట్టుకుంటే వా అని అనకుండా ఉండరు ఎవ్వరు కూడా. సో అంత మంచి, అంత రుచికరంగా ఉండే అంత టేస్టీ హలీం నేను ఈరోజు టేస్ట్ చేయబోతున్నాను. సో మీకు తినాలని ఉందా? అయితే ఎమ్మటనే వచ్చేయండి sarvi హలీంకి. నేనైతే తినడానికి రెడీగా ఉన్నాను. సో ముందుగా ఈ టైం అయితే 6 అయిపోతూ ఉంది. సో 6ంటికల్లా హలీం అనేది హైదరాబాద్లో రెడీగా ఉంటుంది. సో ఈ టేస్టీ యమ్మీ irani haleem ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇంకా రెడీ అవుతుంది, కొడుతున్నారు దాన్ని. తెలుసు కదా, పెద్ద పెద్ద డేక్షాల్లో హలీం కొడుతూ ఉంటారు. సో వెళ్ళి చూసేద్దాం దాన్ని, దాని తర్వాత హలీం కూడా టేస్ట్ చేసేద్దాం. వచ్చేయండి. సో మొత్తానికైతే ఇదే ఆ sarvi కిచెన్ అనమాట. సో హలీం రెడీ అవుతోంది. సో అన్న, ఎప్పుడు సంది కొడుతున్నావు?
7 నుంచి పడుతున్నాం.
అబ్బా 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 అబ్బా, చాలాసేపటి సందే కొడుతున్నా అంట చిచ్చా. చలో జల్దీ హలీం వండేసేయి, నేను తింటా. వచ్చేయండి. సో నాతో పాటు కొంతమంది కస్టమర్స్ ఉన్నారు ఇక్కడ sarvi కేఫ్ దగ్గర. వీళ్ళు హలీం టేస్ట్ చేస్తున్నారు. సో ఎలా ఉందో కనుక్కుందాం. సో సార్, హలీం టేస్ట్ చేస్తున్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది. అంటే ఇక్కడే మన బంజారాహిల్స్లో దగ్గరలో నమాజ్ జరిగిన తర్వాత ప్రతిసారి ప్రతి సంవత్సరం అంటే హలీం అంటే ఇది ఫస్ట్ ఇది హలీం అనే ఏదైతే డిష్ ఉందో ఇది ఇరాన్ నుంచి వచ్చింది అన్నట్టు. sarvi హోటల్ అన్న ఇరానీ వాళ్ళది అన్నట్టు. కాబట్టి ఆ తర్వాత ఇప్పుడు మన హైదరాబాద్లో చాలా హలీమ్స్ వచ్చినాయి. కానీ ఫస్ట్ నుంచి ఈ ఇరానీ వాళ్ళు sarvi వాళ్ళు చాలా మంచిగా మెయింటైన్ చేస్తుంటారు. మంచి క్వాలిటీ అండ్ క్వాంటిటీ మెయింటైన్ చేస్తారు. ప్రతిసారి మేము రావడం, హలీం టెస్ట్ చేయడం జరుగుతుంది అన్నమాట.
సో sarvi కేఫ్కి ఇంతకుముందే చాలా మనకి అవార్డ్స్ అయితే వచ్చాయి. So last year haleem taste ఇక్కడ చేసే ఉన్నారు కదా మీరు. సో లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఆ ఫ్లేవర్లో ఏమైనా చేంజ్ కనిపించిందా మీకు? ఏమన్నా వెరైటీగా ఏమైనా అనిపించిందా?
వెరైటీ ఏం లేదు, ప్రతిసారి ఒకటే క్వాంటిటీ, ఒకటే మొత్తం క్వాలిటీ
ఓకే, ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తున్నారు.
మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకు అవార్డు ప్రతి సంవత్సరం అవార్డు రావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మనం ఇక్కడ హలీం టెస్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే, అంటే పొద్దుటి నుంచి మీరు రంజాన్ అంటే రోజాలో ఉంటారు, అంటే ఏ నీళ్ళు కూడా తాగకుండా మీరు అలా నిష్టగా ఉంటారు. సో ఒకేసారి ఇంత స్పైసీ ఫుడ్ మీరు ఇంటేక్ చేస్తున్నప్పుడు మీకు ఆ ఫీల్ ఎలా ఉంటుంది? అంటే లోపల కడుపులో మీకు మండటం కానీ, మంట కానీ, లేకపోతే ఇంకో రకంగా ఏమైనా ఫీలింగ్ ఇలా ఏమైనా ఉంటుందా?
అయితే మనం ఇప్పుడు ఒక్క పొద్దు ఉన్న తర్వాత స్పైసీ తింటే ఏం కాదన్నట్టు. యాక్చువల్లీ కూల్డ్ అంటే కూల్ డ్రింక్ కానీ కూల్ వాటర్ కానీ తినొద్దు అన్నట్టు. ఎందుకంటే మనం మార్నింగ్ నుంచి ఒక 12 గంటల ఉపవాసం ఉంటుంది. ఆ టైంలో మనం ఏదైనా సడన్లీ కూల్ తింటే గ్యాస్ ప్రాబ్లం వచ్చి చాలా సమస్యలు, హార్ట్ ఫెయిల్యూర్ అనే సమస్యలను చూసాము. కానీ ఇది మనం ఉపవాసం ఉన్న తర్వాత హలీం తినడం వల్ల, బిర్యానీ తినడం మనకు ఎటువంటి అది లేదన్నట్టు, మనకు మొత్తం ఎనర్జీకి అన్నట్టు.
So sir, enjoy your haleem sir.
Yes, thank you.
So నాతో పాటు మిర్జా అబ్బాస్ ఉన్నారు, sarvi కేఫ్ ఓనర్. సో ఆయనతో మనం మాట్లాడదాం. సో సార్, చెప్పండి, ఈ sarvi కేఫ్ అనేది చాలా అవార్డ్స్ గెలుచుకుంది, చాలామంది హైదరాబాదీల ప్రేమను సొంతం చేసుకుంది హలీం ద్వారా. సో ఈ హలీం స్టార్ట్ చేసేదానికి వెనక ఉన్న అసలు ఐడియా ఏంటి?
Actual idea, we 10th of Muharram, we have to distribute Halim for the poor peoples, Imam Hussein alayhi salam. From then, we have been started from Medina Hotel first Halim what is there in Medina Hotel. Then again, we have been we own have started from 1988 in Mehdipatnam Sarvi Hotel. Then we go for a purity of goat meat, purity of garam masalas, and this is our hygienic service, Irani Halim.
Okay, so sir, 100% pure goat మీటే మీ హలీంలో యూజ్ అవుతుందా? స్పైసెస్ ఎలాంటివి యూజ్ అవుతాయి? అండ్ ఎంతమంది మీ టీం వర్క్ చేస్తారు దీనిపైన?
We start at 4 o'clock in morning. From then we start. I personally come and see the mutton here, and we've more than 10 to 15 ladies come for a check the garam masalas and this all. We for a hygienic we go for it. Pure 100% goat meat, wheat, 4 types of dal it is comes in that wheat and comes in.
So daily in all your branches how much haleem is produced?
We can't say it about it. So sometimes more it goes, sometimes customer is not there, we have to throw it up more than 1 quintal of that.
Okay, daily approximately you cook 1 quintal of haleem?
More than 1 quintal.
More than 1 quintal. రోజుకి ఒక్క రోజులో వీళ్ళు ఒక క్వింటల్ కంటే ఎక్కువ హలీంని వీళ్ళు కుక్ చేస్తారు.
So sir, this is huge number. How do you feel?
Quintals, more than quintals we sell.
How do you feel about this? More than a quintal cooking.
We thanks our customers, they have given us a responsible, or we are going for hygienic of haleem and purity of goat meat.
I'm going to taste it now.
Welcome, sir.
Yeah. Very tasty.
हमारे इतना गोश्त हैदराबाद सिकंदराबाद में कोई नहीं जा सकता ये। इसका हमारा गोश्त का क्वांटिटी और क्वालिटी असली घी के साथ हैदराबाद में चैलेंज है मेरा, कोई इतना बता दो, ये टेस्ट बता दो।
सीरियसली मेरे को तो बहुत यम्मी दिखा। मैं इसको ना अभी आपके पास जो स्पेशल है वो मैं ट्राई करने वाला हूँ। ఇదైతే మనం తినేసినాము. సో స్పెషల్ కూడా ఉంటుంది వీళ్ళ దగ్గర. సో ఆ స్పెషల్ కూడా ట్రై చేద్దాం. So sir, thank you very much for making us so tummy full with so precious.
Thanks for you to give us a opportunity to serve, to come to your channel, sir.
Yes sir, our pleasure, our pleasure, because you serving very tasty food.
Thank you, thank you.
Thank you sir, thank you so much. So మొత్తానికైతే నా దగ్గర sarvi స్పెషల్ haleem వచ్చేసింది. సో ఇదైతే తినేసేయాలి. సో ప్లేట్ చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఎగ్ ఇచ్చిండు, మైనీస్ వేసిండు, పైనుంచి కాజు ఉంది, ఈ ఫ్రైడ్ ఆనియన్స్, దాని టేస్టే మజా వస్తుంది హలీంలా. ప్యూర్ గీ అండ్ దాంతోపాటు లెమన్. ఈ లెమన్ పిండుకొని హలీంలో తింటుంటే ఉంటుంది నా సామి రంగా, ఇంక అంతే, నెక్స్ట్ లెవెల్. సో మొత్తానికైతే ఇంకా నిమ్మకాయ అయితే పిండుకున్నాం. ఇప్పుడు ఈ హలీంని తింటే ఉంటుంది నా సామి రంగా. కొంచెం మైనీసు, 4 కాజులు, ఒక్క డ్రైడ్ ఆనియన్. ఈ టేస్ట్ ఈయనే దొరుకుతుంది అబ్బా. హలీం అనగానే ఫుల్ స్పైసెస్ ఉంటాయేమో, మస్తు ఇట్లా స్పైసీ ఉంటుంది. లోపల పోయినాక 2 గంటలు అయిన తర్వాత, 4 గంటలు అయిన తర్వాత ఇంటికి పోయినాక ఫుల్ కడుపులో మండుతుందేమో, ఇంతగానం కారం వేస్తారా, ఈ ఇంతగానం మీట్ ఉంటుంది, ఏంది ఏం సంగతి ఇలాంటి ఆలోచనలన్నీ తీసేయండి. రంజాన్ సీజన్ ఉంది, హలీం ఎంజాయ్ చేయండి చాలా అంతే. ఎంజాయ్ చేసే పద్ధతి కూడా మీకు ఇందులో ఎంత ఫ్యాట్ ఉన్నదో అంత ప్రోటీన్ కూడా ఉంటుంది. అండ్ టేస్ట్ అయితే నోట్ల లా జవాబు ఉంటుంది.
చెప్తున్నా కదా, బుక్క బుక్కకి వారే వా అనాల్సిందే అది. సో మొత్తానికైతే ఇది sarvi haleem. నేను దీన్ని కంప్లీట్ చేస్తా. ఇక్కడ నుంచి నెక్స్ట్ వేరే హలీం సెంటర్కి పోదాము. నెక్స్ట్ ఐటమ్ పిస్తా హౌస్. ఇక pista house haleem అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పు. ఈ పిస్తా హౌస్ అనేది ఇటు హైదరాబాద్లోనే కాదు, అటు యూఎస్ఏ, న్యూజిలాండ్, యూకే చాలా దేశాల్లో కూడా ఈ పిస్తా హౌస్ హలీం అనేది చాలా ఫేమస్. సో ఇదే నా వెనక pista house haleem దగ్గరనే అయితే ఉన్నాయి ఇప్పుడు. సో ఈ పిస్తా హౌస్ హలీంలో ఒక మంచి కాస్ బాత్ ఉంటుంది. ఇక్కడ తిన్న హలీము మళ్ళీ మళ్ళీ వచ్చి ఇక్కడికే తింటుంటారు. ఇది కూడా హైదరాబాద్లో చాలా ఫేమస్, చాలా స్పెషల్. సో రండి ఒకసారి వెళ్ళి చూద్దాం. సో నాతో పాటు ఇక్కడ కొంతమంది కస్టమర్స్ ఉన్నారు. సో వాళ్ళ హలీం ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. సో వాళ్ళతో మనం మాట్లాడదాం. సో సార్, ఎలా ఉంది హలీం?
సూపర్ ఉందండి, చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది. నిజంగా చెప్పాలంటే హలీం అనేది పిస్తా హౌస్లో తినాలి, బయట మొత్తం డూప్లికేట్ దొరుకుతుంది. నిజంగా చెప్పాలంటే పిస్తా హౌస్ is branded. ఇక్కడ బాగా దుబాయ్ అక్కడిక్కడ అవుట్ ఆఫ్ కంట్రీలు చాలా వెళ్తాయి. ఈ పేరు మీద అసలు హలీం అంటే పిస్తా హౌస్, నో మిగతా ఏమీ లేవు. అన్ని చెప్పడానికి అన్ని పెట్టుకుంటూ రోడ్డు మీద చాలా పెడతారు కానీ అవన్నీ ఏం సంబంధం లేదు. Pista House is brand to haleem.
Okay, మీరు రెగ్యులర్ హలీం తింటుంటారా?
తింటుంటానండి.
సో లాస్ట్ ఇయర్ ఇక్కడ పిస్తా హౌస్ హలీం తిన్నారా మీరు?
తిన్నా తిన్నా తిన్నా.
ఓకే, సో లాస్ట్ ఇయర్ హలీంకి ఈ ఇయర్ హలీంకి మీకు ఏమన్నా తేడా కనిపించిందా?
ఏం లేదు, బాగానే ఉంది, బ్రాండెడ్ బాగానే ఉంది, సేమ్ టేస్ట్ ఉంది.
సో కన్సిస్టెన్సీ అలాగే ఉంది.
అవును.
ఎన్నిసార్లు తింటారండి మీరు ఈ రంజాన్ సీజన్లో హలీం?
రంజాన్ సీజన్లో నేను ఈ వీక్లీ 3-4 టైం తింటాను, నేను ఖచ్చితంగా తింటా.
వారానికి 3-4 సార్లు హలీం తింటారు మీరు పిస్తా హౌస్కి వచ్చి.
తింటాను. అవును అవును.
అన్నా అట్లా తిన్నా కూడా నా అంత పొట్టు అయితే రాలే నీకు, చాలా స్ట్రాంగ్ ఉన్నాడు అన్న.
రాదే నేను.
సో ఇంకా మాతో పాటు ఇంకా కొంతమంది ఉన్నారు, సో వాళ్ళతో కూడా మాట్లాడదాం. సో భాయ్, తుమ్ రెగ్యులర్ ఖాతే रहते హలీం ఇధర్?
हम क्या है भाई, रोज़ रेगुलर खाते रहते हैं। नमाज़ तरावी को जाने का रहता रमज़ान में, पढ़ा लेके कर लेके ईशा के बाद रोज़ आके खाने का मामूल है। ऐसा टेस्ट कोई सी होटल में नहीं देखे, इसलिए यहीं आना पड़ता। बहुत बेहतरीन हलीम है, इसके ऐसे हलीम किधर भी नहीं देखा मैं तो अब तक।
बोले तो ये हलीम का खास बात क्या है, आपको क्या पसंद आया? मतलब टेस्ट, स्पाइसीनेस या फ्लेवर, टेक्सचर?
टेस्ट नहीं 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 नहीं, टेस्ट टेक्सचर भी अच्छा ही है, मगर टेस्ट जो है चेंज नहीं हुआ। 2 साल के अंदर अपन खाते 2 साल से कोई इतना भी टेस्ट चेंज नहीं हुआ, वही टेस्ट।
अच्छा, ओके।
और खाना दिल बोलता है एक प्लेट खाए बाद भी, मगर पेट भर जाता उतने में।
कभी
क्वांटिटी भी अच्छी है, बोलने का मतलब।
कभी कभी haleem में हड्डी भी आते रहती कहते ना, तो तुम्हारे को कैसा लगता है haleem में हड्डी?
अरे भाई
कबाब में हड्डी तो किसको भी पसंद नहीं आता, तो आप बोलो haleem में हड्डी कैसा रहता?
अरे haleem में हड्डी नहीं डाले तो मज़ा कहाँ से आता।
चीज़ मालूम होना तो हड्डी है बोल के मालूम होता आदमी को कि haleem है उसमें बोल के। खाली गोश्त मिलाए तो लोग समझते हैं अरे खाली सेम जो बोले मिला के दे दे रहे बोलते। हड्डी रहे तो कम से कम ये तो मालूम होता कि बकरे की चीज़ है ये पक्का बोल के भरोसे से खाते फिर। वो पॉइंट है।
అచ్చా, ఓకే. సో మొత్తానికైతే ఇక్కడ చాలామంది జనాలు ఎంజాయ్ చేస్తున్నారు హలీంని. సో బాగా తింటాం మేము, ఇక్కడ రెగ్యులర్గా వస్తుంటాము, తింటుంటాం అని అయితే వాళ్ళైతే చెప్తున్నారు. సో మనం కూడా టేస్ట్ చేద్దాం, ఇంకా లేట్ ఎందుకు, ఇక్కడ హలీం అయితే తినేద్దాము. హలీం ఎలా ఉందో నేను తిని మీకు చెప్తా. సో మరికొంతమంది ఇక్కడ హలీంని ఎంజాయ్ చేస్తున్నారు. సో వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం. సో హలీం టేస్ట్ ఎలా ఉంది అవన్నీ తెలుసుకుందాం. సో హలో అండి, సో ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ హాయ్. మేము ఇక్కడ అత్తాపూర్‌లోనే ఉంటాం.
అత్తాపూర్లో ఉంటారు. సో హలీం రెగ్యులర్గా టేస్ట్ చేస్తుంటారా?
యాహ్! ఆబ్వియస్‌లీ మన రంజాన్ వచ్చిందంటే కంపల్సరీగా ఈ వీక్ కంపల్సరీ హలీం తినాల్సిందే మేము.
ఓకే, ఎవ్రీ వీక్ తింటుంటారు.
Yeah! Every week obviously.
Okay, so ఎలా ఉందండి ఇక్కడ హలీం?
రోజు పిస్తా అంటే దానికి పెట్టింది పేరు కదండీ యాక్చువల్లీ. దాని టేస్ట్ చాలా డిఫరెంట్‌గా ఉంటది అన్నిటికన్నా. And each and every spices గాని, ఏదన్నా గాని టేస్ట్ తాకుతా ఉంటది మంచిగా అసలు నీట్‌గా.
అచ్చా,
సో, సూపర్బ్ అనేది ఎవర్ లాస్టింగ్ ఇదైతే మనకి. యాహ్!
ఎవర్ లాస్టింగ్ అంటే అన్న ఫుల్ ఇది ఉన్నాడు దీని మీద ఫ్లాట్ అయిపోయిండు. అన్నతో పక్కన మేడం కూడా ఉన్నారు, ఒకసారి మనం మాట్లాడదాం. సో మేడం, హలీం రెగ్యులర్గా టేస్ట్ చేస్తుంటారా?
యాజ్ యూజువల్ ప్రతి ఇయర్ లానే ఈ ఇయర్ కూడా 3, 4 టైమ్స్ వచ్చాము. అదేంటి స్టార్ట్ అయిన నుండి. సో, ఎవ్రీ టైమ్ లానే ఎంజాయ్ చేస్తున్నాం. చాలా సూపర్బ్‌గా ఉంటది. ఫెంటాస్టిక్.
సో లాస్ట్ ఇయర్ తిన్న హలీంకి ఈ ఇయర్ తింటున్న హలీంకి తేడా ఏంటి?
తేడా అంటూ ఏముండదు. ఎవ్రీ టైమ్ సేమ్ టేస్ట్ ఉంటది కాబట్టి రెగ్యులర్‌గా వస్తుంటాము.
అంటే నాకు ఒక టాక్ వచ్చింది బయట, ఈసారి క్వాంటిటీ తక్కువ పెడుతున్నారు అండ్ స్పైసీ ఎక్కువగా ఉంది హలీంలో అని చెప్పి.
అలా ఏం లేదండి. మాకైతే ఎవ్రీ టైమ్ లానే నీట్‌గా మంచిగా ఉంది.
మనం ఎంత లాగుదామని చూసినా టేస్ట్ గురించి అక్కడ సేమ్ యాజ్ ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తున్నారు. సో ఇక్కడ హలీం లవర్స్ అయితే హలీంని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతమందితో మాట్లాడిన తర్వాత నేను హలీం తినకపోతే మీరందరు ఫీల్ అవుతారు కదా, సో అందుకే నేను మీ హలీం తినడానికి వచ్చేసిన. సో తినేద్దాం, ఇంకా లేట్ లేదు, చలో. సో మొత్తానికి అయితే పిస్తా హౌస్ హలీం ఎంత ఫేమస్. సో నాతో పాటు అయితే పిస్తా హౌస్ ఓనర్ ఉన్నారు మాజిద్ గారు. సో ఆయనతో మనం మాట్లాడదాం. అసలు ఈ పిస్తా హౌస్ వెనక స్టోరీ ఏంటి, అసలు పిస్తా హౌస్ ఎందుకు ఈయన స్థాపించడం జరిగింది, అక్కడ హలీం ఎందుకు ఫేమస్, ఎన్ని దేశాలకు వెళ్తుంది, ఒకసారి మనం ఆయనతో మాట్లాడదాం. సో నాతో పాటు ఉన్నారు మాజిద్ గారు. Hello sir.
Hello sir, నమస్తే.
నమస్తే సార్.
నమస్తే.
సార్, పిస్తా హౌస్ అనే బ్రాండ్లో హలీం చాలా ఫేమస్, మీకు తెలుసా ఈ విషయం?
Yes, we are very famous because the love of the public, Hyderabadi people.
ఎందుకు?
Because we are use perfect spices and meat, wheat, all we mixing in spices, the number one quality.
Okay, so అట్లా మీరు చాలా ఫేమస్ అని మీరు నమ్ముతున్నారు. నేను చెప్పనా, పిస్తా హౌస్లో హలీం ఒకసారి తింటే వాడు మళ్ళీ మళ్ళీ వచ్చి తినాలి అనే అంత టేస్ట్ పిస్తా హౌస్ ఇస్తుందంట.
Yes,
వాళ్ళకి అంత బాగా నచ్చుతుంది.
करेक्ट.
అది మీరు స్పైసులు వేస్తున్నారా అందులో ఇంకేం వేస్తున్నారు అనేది మేమైతే వచ్చి మీ కిచెన్లో చూడం, కానీ సో మాకు టేస్ట్ నచ్చింది కాబట్టి మళ్ళీ మళ్ళీ వచ్చి తింటాం అంతే.
First <laughs>
సార్, ఈ పిస్తా హౌస్లో హలీం స్టార్ట్ ఎప్పుడు చేశారు?
जो 1997 में पिस्ता हाउस स्टार्ट किए थे हम लोग, तो वो जो फार्मूला है हमारा, तो पहले सबसे पहले हम लोग फार्मूलों के लिए ट्राई करें हम लोग कि एक एज ऑफ ग्रुप्स जो 7 इयर्स से 12 इयर्स तक जो बच्चे हैं उनका एक ट्रायल्स करें हम लोग, 5-6 ट्रायल। फिर 12 इयर्स से 20 इयर्स के जो है ट्रायल करें कि स्पाइसेस कितने चाहिए उनको। तो वैसा करके हम लोग जो है इसकी एक रेसिपी फिक्स करें। और सबसे बड़ी बात ये है, <clears throat> ये haleem जो है सऊदी अरेबिया से, ईरान से इंडिया को आई, और हम जो है इंडियंस है, हम इतने बड़े होशियार है, यहाँ से वापस फिर हम सऊदी को ईरान को भेज रहे हैं हम लोग।
ఇది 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 హైలైట్ అసలు.
<laughs>
లిటరల్లీ ఇరాన్ నుంచి హలీము హైదరాబాద్కి వచ్చిన తర్వాత మళ్ళీ హైదరాబాద్ నుంచి సౌదీ అరేబియా ఇలాంటి కంట్రీస్కి అన్నిటికీ మళ్ళీ మనమే ఎక్స్పోర్ట్ చేస్తున్నాం.
हाँ।
ఇది మన టాలెంట్. ఇది we are very smart actually.
<laughs> Ji ji.
Pista is very smart actually Majid Bhai.
और जी जी, और जो है स्पाइसेस वर्ल्ड में सबसे अच्छे स्पाइसेस इंडिया के हैं।
ఎస్, అవును.
तो हम लोग जो है रेसिपी पूरा सेट करें हम लोग, तो जो 97 में रेसिपी करे थे तो आज तक भी वो चेंजेस होते रहते। जैसे विंटर सीज़न में कुछ अलग करते हैं, समर में कुछ अलग करते हैं, वो सीज़न के हिसाब से तो स्पाइसेस चेंज होते। और मीट जो है वो परफेक्ट लेते हैं हम लोग, डॉक्टर से आके चेक करते हैं। हमारे डॉक्टर वेंकटेश्वर साहब जो है उन्होंने उसके इंचार्ज है हमारे मटन के हमारे।
ఓకే, సో అంటే పిస్తా హౌస్లో కుక్ అయ్యే haleem మటను డాక్టర్ సర్టిఫైడ్ చేసిన mutton.
जी
Wow, this is too good. ఇది నాకు ఇన్ని రోజులు నాకు కూడా తెలియదు యాక్చువల్లీ. నాకు తెలిసి ఎవరికి తెలిసి ఉండదు ఈ విషయం, మీరు ఇప్పుడు చెప్తున్నారు కానీ ఎవరికి తెలిసి ఉండదు ఈ విషయం. ఇది సూపర్ అండి. ఎంతంటే అంత మంచి ఫ్రెష్ మీట్ తింటున్నాం మనం.
Fresh meat. और हम लोग जो है पोस्टल डिपार्टमेंट से कोई भी वो करें हम लोग। और अभी टॉलीवुड के एक्टर्स, बॉलीवुड के एक्टर्स, ये सब जो है पिस्ता हाउस की haleem खाते हैं, मंगाते हैं, डेली मंगाते हैं। जितने बड़े दिल्ली के बड़े मिनिस्टर्स हैं, फिल्म एक्टर्स हैं, और ख़ासतौर पे हमारे जो तेलुगु के जो एक्टर्स हैं हमारे पूरे जो नॉन वेज खाने वाले पूरे पिस्ता हाउस के लिए हम खाते हैं।
మీ దగ్గర రెగ్యులర్గా ఆర్డర్ చేసే వాళ్ళు ఎవరండి haleem?
हम मालूम होता हमको, उनके जो पीए आते आके बोलते हैं साहब आज हम जो है ये हीरो के लिए ले आ रहे हैं, ये हीरोइन के लिए, ये मिनिस्टर।
అచ్చా అచ్చా అచ్చా. అదే ఎవరు ఎవరు कौन आके रेगुलरली आपके पास खाते रहता, किनका नाम आपको सुनने में आता?
अब बहुत सारे हैं, वो नाम नहीं बोलना बोलते हैं, इस वास्ते नहीं बोलता मैं।
<laughs> ఓకే,
मैक्सिमम जो नॉनवेज खाते वो पूरे आते।
అచ్చా, టాలీవుడ్ నుంచి బాలీవుడ్ నుంచి అందరు కూడా వచ్చి pista house haleem అయితే టేస్ట్ చేస్తారు తప్పకుండా సీజన్లో అని చెప్పి సార్ అయితే చెప్తున్నారు.
हाँ,
So sir, thank you so much. మీరు ఇంత మంచి హలీము హైదరాబాద్ వాసులకే కాకుండా అటు యూఎస్ఏ అందరికీ కూడా ఈ హలీంని మీరు టేస్ట్ చేయిస్తున్నారు. అండ్ హలీం హైదరాబాద్ అంటే హలీం, హలీం అంటే హైదరాబాద్ అనే ఒక బ్రాండ్ ఇమేజ్ని తీసుకొచ్చారు. సో మొత్తానికి అయితే thank you so much అండి.
Thank you.
So
23 या 24 का भी अवार्ड जो है टाइम्स ऑफ इंडिया का पिस्ता हाउस को ही मिला है।
సూపర్, చూసారా అది పిస్తా హౌస్ ఇది. సో మనం ఇంకా వెళ్ళిపోయి తొందరగా హలీం టేస్ట్ చేద్దాం. సో మొత్తానికైతే నాకైతే హలీం దొరికింది పిస్తా హౌస్ది. చాలా జనాలు అయితే ఉన్నారు. సో ఇంతమంది జనాల్లో నేనైతే ఒక హలీంని సంపాదించాను. సో ఆబ్వియస్ హలీం పైన మనం నిమ్మకాయ పిండుకోవాలి. హలీం యాక్చువల్లీ ఈ బౌల్ వేడిగా ఉంది అండ్ దాంతోపాటు వెయిట్ కూడా ఎంత లేదన్నా ఓ పావు కిలో అంత ఉంటుందేమో, 200 గ్రామ్స్ అయితే ఈజీగా ఉంటుంది. ఇది నీట్గా పైనుంచి కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, ఇది ఈ మాత్రం ఉన్నది. నిమ్మకాయలు రెండు ఇచ్చారు, ఒకటి జాలే, మరీ పులుపు ఎక్కువ అయిపోద్ది. పులుపు ఎక్కువైతే స్పైసీనెస్ తన్నేస్తుంది మనకి, ఒరిజినల్ ఆ టేస్ట్ తన్నేస్తుంది. చూడటానికైతే బాగుంది చూసారా. సో తీగలు తీగలుగా హలీం బయటకు వచ్చి అబ్బా అంతా మటనే ఇది. సో బాగుంటుంది. ఇక్కడ హలీం యాక్చువల్లీ చాలా దేశాలకి ఎక్స్పోర్ట్ అవుతుంది. ఈ హలీంని మీరు తీసుకెళ్ళి మైక్రోవేవ్లో పెట్టుకొని కూడా తినొచ్చు యాక్చువల్లీ. సో పిస్తా హౌస్ వాళ్ళు అలాంటి ఒక ఇది కూడా చేస్తున్నారు ఏర్పాటు. సో టేస్ట్ చేద్దాం, ఇంకా లేట్ ఎందుకు. ముందున్నాక ఇంత సోది చెప్తా తిని చెప్పరా స్వామి ఎట్టుందో అంటారా, నాకు తెలుసు మీరు అట్లే అంటారని, అందుకే తినేపోతున్నా. జన్నత్ బాప్ ఇది. తిననోడు ఉంటే వచ్చి ఫస్ట్ తినేయాలి అంతే, ఎందుకంటే నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది, లిటరల్లీ కరిగిపోతుంది నోట్లో పెట్టుకుంటే. నెంబర్ 1. నెంబర్ 2, లైట్గా ఒక స్పైసీ టించు కొడుతుంది చూడు పిస్తా హౌస్ హలీంలా, అది అంతే. అది ఆ స్పైసీ టెక్స్చర్తో నీకు ఆ మటన్ తింటుంటే అది తిరిపోద్ది అంతే. దీని ముందు ఏది పనికిరాదు బ్రో. బయట కొన్ని హలీంలో పిండి పిండిగా మన నోట్లో పోయిన తర్వాత కొంచెం ఉండలు ఉండలుగా తగులుతుంటాయి, ఆ సాటిస్ఫాక్షన్ రాదు. ఇది హలీం తిన్న సాటిస్ఫాక్షన్ అయితే. సో నేనైతే ఈ బౌల్ కంప్లీట్ చేస్తా. మీరు ఎవరైనా తినాలని ఉంటే వెళ్ళి మీ దగ్గరలో ఉండే పిస్తా హౌస్లోకి వెళ్ళి తినేయచ్చు. సో చూసారు కదండి, ఇది ఈరోజు ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంటే దానికి keep watching ABN. This is Chakku bye signing off.